పిల్లలు ఏదన్నా స్నాక్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇలా ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల్లో బిస్కెట్స్ చేసి పెట్టండి. గోధుమ పిండితోని భలే గుల్లగా చక్కగా చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా దీన్ని బేక్ చేయడానికి మనకి ఓవెన్ కూడా అవసరం లేదు, ఇంట్లోనే స్టవ్ మీద చేసేసుకోవచ్చు. ముందుగా మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు వరకు పంచదారని, మూడు యాలకుల్ని తీసుకొని ఈ విధంగా మెత్తగా పొడి అయ్యే వరకు పొడి చేసుకోవాలి. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నామో అదే కప్పుతోని పావు కప్పు వరకు ఆయిల్ని కూడా వేసుకొని మరొక ఒకటి రెండు నిమిషాల పాటు ఆపుతూ గ్రైండ్ చేసామంటే ఈ కన్సిస్టెన్సీ అనేది రావాలి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, ఇంత లూజ్గా అయితే ఉండాలి. ఇంత లూజ్గా ఉంటేనే మనకి నీళ్ళు అనేది పట్టకుండా పిండి అనేది చక్కగా కలిసిపోతుంది. ఈ ఇంత లూజ్గా ఉంది కదా, ఇప్పుడు దీన్ని అయితే వేరే ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా బౌల్లోకి వేసుకున్న దాంట్లోని మనం పంచదార, నూనె ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతోని నిండుగా ఒక కప్పు వరకు గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. అదే కప్పుతోని ముప్పావు కప్పు వరకు శనగపిండిని కూడా వేసుకున్నాను. శనగపిండి తీసుకోవటం వల్ల ఏంటంటే గుల్లగా వస్తాయి బిస్కెట్స్ అనేవి. ఆ తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని అయితే వేసుకోవాలి. వంట సోడా వేసుకోవటం వలన మంచిగా ఉబ్బుతాయి బిస్కెట్స్. ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. ఈ బేకింగ్ పౌడర్ని కూడా వేసుకున్న తర్వాత చిటికెడు ఉప్పును కూడా వేసి ఇలా వేళ్ళతో బాగా కలిసేలాగా కలపాలి. ఇక్కడ మన వాటర్ కానీ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ పట్టవు. ముందు మనం ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అన్నీ ఆ కప్పుతో కరెక్ట్ కొలతలతో తీసుకుంటే ఏ కొంచెం కూడా పట్టవండి. వాటర్ అస్సలు వేయకూడదు ఈ బిస్కెట్స్లోని. ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా ఒక ఐదు నిమిషాల పాటు మద్దం చేస్తూ కలిపామనుకోండి, ఈ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత చిన్ని చిన్ని ఉండల్లాగా అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా పగుళ్ళు లేకుండా చిన్న ఉండల్లాగా అయితే చేసేసుకొని ఉండలన్నిటిని పక్కన ఉంచేసుకోవాలి. ఇడ్లీ రేకులు ఉంటాయి కదా, అందరి ఇళ్ళలోని ఈ ఇడ్లీ రేకులు అయితే అవైలబుల్గా ఉంటాయి. దానికి ఆయిల్ కానీ నెయ్యిని కానీ గ్రీస్ చేసుకోవాలి. ఇలా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకున్న తర్వాత మనం చేసుకున్న బిస్కెట్స్ అన్నిటిని ఇలా చిన్నగా ఒత్తుతూ చక్కగా అన్నిటిలోనే పేర్చేసుకోవాలి. ఆ తర్వాత పైన నేనైతే జీడిపప్పు పెడుతున్నాను. మీకు ఇష్టం ఉన్న డ్రై ఫ్రూట్ని అయితే మీరు పెట్టుకోవచ్చు. ముందుగానే నేనైతే ఒక బౌల్ని ఇలా అయితే పెట్టేసుకున్నాను. పెద్ద గిన్నెని స్టవ్ మీద పెట్టి ప్రీహీట్ అయితే చేసుకున్నాను. పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి ప్రీహీట్ చేసుకున్నాను. ఒక స్టాండ్ అయితే పెట్టుకొని, ఈ స్టాండ్ కూడా లేని వాళ్ళు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ప్రీహీట్ చేసుకున్న దాంట్లో మనం ఏదైతే ఇడ్లీ రేకుల్లో బిస్కెట్స్ అన్ని పెట్టామో ఆ ఇడ్లీ రేకుల బిస్కెట్స్ మొత్తాన్ని పెట్టేసి ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల పాటు చూసుకుంటూ చక్కగా ఉడికించుకుంటే ఇంక అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిపోయాక తీస్తే వేడి వేడిగా భలే బిస్కెట్స్ చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి.